అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. మనకు వ్యవసాయం రైతులకు మనకు బాగా గుర్తుకొచ్చే పంటలు ఏమేంటి? మిరప, వరి, పత్తి, మినుము ఇలాంటివి. దానివల్ల ఏమవుతుందంటే ఈ పప్పు ధాన్యం పంటలు కంది, పెసర, మినుము లాంటి వాళ్ళని కొంచెం మన వాళ్ళు అశ్రద్ధ చేస్తున్నారు. కారణాలు ఏమైనా కానివ్వండి. కంది వరకు వచ్చే వరకు ఏమవుతుందంటే మనకి ఉన్న రైతుల అనుభవాల ప్రకారం ఎకరానికి ఐదు క్వింటాలు, ఆరు క్వింటాలు దిగుబడి వస్తుంది. వాటిని కూడా క్వింటా ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అమ్ముకోవటం వల్ల పెట్టుబడి ఖర్చుల పోను వచ్చే లాభం అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల కందిని తప్పనిసరి పరిస్థితుల్లోనే, అంటే వేరే పంట వేయలేని పొలాల్లోనే కందిని వేస్తున్నారు. అందువల్ల మనకేంటంటే మన ఈ పెరుగుతున్న జనాభా కోసం పప్పు ధాన్యాలు మన రైతులు ప పండించలేకపోవటం వల్ల వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మనం. అంటే దాని అర్థం ఏంటి? వేరే దేశాల నుంచి మనం ఫారిన్ ఎక్స్చేంజ్ పెట్టి దిగుమతి చేసుకుంటున్నామంటే ఇంకా మన ఇండియాలో కంది లాంటి కానీ పెసర లాంటి మినుము లాంటి పంటలు వేసుకుంటే ఇంకా అవకాశం ఉందనేది మనం ఇండైరెక్ట్ చెబుతున్నాం. కాబట్టి సో మనం ఈ పప్పు ధాన్యం పంటల్లో దిగుబడి పెంచగలిగితే ఆటోమేటిక్గా రైతులకి రిస్క్ తక్కువ. కంది, పెసర, మినుము పంటలు ఏంటంటే మనకు రిస్క్ తక్కువతో మంచి దిగుబడి తీయవచ్చు. అదే మీరు మిరప లాంటి పంటకైతే విపరీతమైన రసాయనాలు కొట్టాలి. అదే కందికి అనుకోండి పెద్ద అక్కర్లేదు. రైతుల యొక్క మెలకువలు ప్లస్ మన నాణ్యమైన విత్తనాలు తీసుకొని దిగుబడి పెంచగలిగితే ఆటోమేటిక్గా మన దిగుబడి మన కన్జంప్షన్ సరిపోనున్నప్పుడు మనం వేరే దేశాల అమ్మట పడనవసరం లేదు. కాబట్టి సో దిగుబడి ఎలా పెంచాలి అని అంటే వికారాబాద్ జిల్లా రుద్రారం గ్రామంలో నారాయణ గారు గత నలభై సంవత్సరాల నుంచి కంది పంట వేస్తున్నారు. అతను గత సంవత్సరం ఎకరానికి పదకొండు క్వింటాలు దిగుబడి సాధించాడు. అంటే ఖర్చులు పోను ఎకరంలో దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఎకరా ఆదాయాన్ని సంపాదించాడు. సో ఆ వివరాలు మనం తెలుసుకొని తోటి రైతులకు తెలియజేస్తే ఆ రైతులు కూడా సో ఏమన్నా ఈ నారాయణ గారి దగ్గర ఉపయోగించే ఫాలో అయ్యే టిప్స్ కనుక ఫాలో అయితే దిగుబడి పెంచుకోగలిగితే బాగా ఉంటుందనే ఐడియాతోటి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ తరపున నారాయణ గారిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాం. నమస్కారం నారాయణ గారు.
నమస్తే ప్రసాద్ గారు.
ఓకే, మీకు ఈ కంది పంటలో ఎంత అనుభవం ఉందండి? కంది పంట సాగు చేయడంలో
అంటే మేము సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి మేము ఈ పంటలు పండిస్తున్నాం. కంది పంటలు వ్యవసాయ వృత్తి వ్యవసాయమే. దాని నుంచి మాకు నలభై సంవత్సరాల నుంచి దీంట్లో మెలకువలు పాటిస్తూ ఇంత దిగుబడులు పెంచాలన్న ఆలోచనతో ముందుకు పోతున్నామండి.
హయ్యెస్ట్ ఎన్ని క్వింటాలు దిగుబడి తీశారు ఇప్పుడు ఈ నలభై సంవత్సరాల అనుభవం మీరు?
నలభై సంవత్సరాల అనుభవంలో మామూలుగా ఏడు ఎనిమిది క్వింటాలు, అంటే మా పెద్దలు పండించేటప్పుడు సుమారుగా పది క్వింటాల వరకు వచ్చేటివి. అప్పుడు విత్తనాలు తెల్ల కందులు అనేటివి ఉండేటివి. రాను రాను అవి అంతరించిపోయి రెడ్ ఎర్ర కందులు వచ్చినాయి. ఆ తర్వాత మన రసాయన మందులకు అలవాటు పడి దిగుబడులు తగ్గిపోతూ ఐదు ఆరు క్వింటాలు, మూడు నాలుగు క్వింటాల వరకు కూడా పరిమితమైనవి. ఈ గత నాలుగు సంవత్సరాల నుంచి నేను సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. నా దగ్గర సుమారుగా పది పశువులు ఉంటాయి. దాని ద్వారా మేము పేడ ఎరువు యూజ్ చేసుకుంటూ ఇది చేయడం వల్ల మొదటి సంవత్సరం కొద్దిగా ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలు వచ్చినాయి. గత సంవత్సరం నిప్పింగ్ చేయడం వల్ల పదకొండు క్వింటాలు వచ్చింది. నిప్పింగ్ చేయని పొలం ఉంటే తొమ్మిది క్వింటాల వరకు దిగుబడి వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఈ ఈ పంట ఉంది కదా, ఇది ఏ వెరైటీ అండి కంది?
అవును, ఇది టీడీఆర్జీ ఫోర్ హనుమ అనే రకం, ఫోర్ హనుమ రకం, తాండూరు రీసెర్చ్ స్టేషన్ నుంచి.
ఇది టీడీఆర్జీ ఫోర్ హనుమ. ఎక్కడి ఎక్కడి నుంచి తెచ్చారండి విత్తనం ఇది? ఓకే, ఎన్ని ఎకరానికి ఎన్ని కేజీలు విత్తనం పట్టింది?
మనకు మేము డ్రిబ్లింగ్ మెథడ్ అని నాటు పద్ధతిలో పెడతాం సార్. ఎకరానికి కిలోన్నర మనకు.
ఎట్లా పెడతారు దీన్ని? బెడ్లు చేశారు, బెడ్ మీద.
అంటే మేము గత సంవత్సరం నాకు తొమ్మిది ఎకరాలు ఉంది. తొమ్మిది ఎకరాల్లో గత సంవత్సరం హెవీ రెయిన్ఫాల్ అంటే అధిక వర్షాల వల్ల మొత్తం ఐదు ఎకరాలు కంది పంట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దానివల్ల నీరు నిలబడితే కంది పంట ఉండదు అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం రేజ్డ్ బెడ్ చేసి బెడ్ పైనే మనం కంది వేయడం.
ఓకే, కంది పంట గురించి కొంచెం తర్వాత వద్దాము.
ఓకే,
కంది పంటలో మీ అనుభవంలో ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి సేంద్రియంలో మారామన్నారు. అంతే, అంతకుముందు రసాయనాలు వాడాడు వాడారు కానీ నాలుగు సంవత్సరాల నుంచి మారారు సేంద్రియంలోకి.
అవును, ఫర్టిలైజర్ సేంద్రియంలోకి
మారిన తర్వాత ఎలాంటి అంతర పంటలు, ఇప్పుడు అల్లం కనిపిస్తుంది, మీ అనుభవం ఈ నాలుగు సంవత్సరాలు ఎలాంటి అంతర పంటలు వేశారు?
అంటే మేము మినుము పెసాలు వేసేవాళ్ళం సార్. మినుములు ఉంటే సుమారుగా మూడు క్వింటాలు, అంటే దీర్ఘకాలిక రకాలు అయితే పెసాలు ఉంటే రెండు నుంచి మూడు క్వింటాలు, మినుములు ఉంటే మూడు నుంచి నాలుగు క్వింటాలు అంతర పంటలకు మనకు దిగుబడి వచ్చేది.
ఈ సంవత్సరం అల్లం వేశారా?
ఈసారి అల్లం వేసినాము, మినుము కూడా కొద్దిగా వేసినాం, కానీ అది వర్షాల నుంచి డ్యామేజ్ అయింది సార్.
ఓకే, ఇంకేమైనా వేయబోతున్నారా? ఇక అల్లం తాపేస్తారా?
ఈ అల్లము ఒక పొలము అల్లం ఉంది, మిగతా పొలంలో రబీ పంటలు ఈ బెడ్ ఉంది కదా, దాంట్లో రెండు వరుసలు జొన్న ప్లస్ రెండు వరుసలు శనగ వేయాలనే ఉద్దేశం అంతర పంటగా.
ఖాళీ అంతర పంటగా. ఓ, ఇంకా ఏమన్నా వేస్తారా? ఇవేనా?
అంటే ఇక మనకు తిండికి అవసరమయ్యే ఆవిషలు అట్లాంటివి కూడా వేసుకుంటాం సార్.
ఓకే, ఇప్పుడు కంది పంట మీరు విత్తనం వేసే దగ్గర నుంచి మీరు ఏమైనా మెలకువలు దిక్కులు ఏం వేశారు, ఘనజీవామృతం కానీ లేకపోతే పశువులు ఎరువు ఎంత వేశారు, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి.
మనం ఎకరానికి సుమారుగా ఒక ట్రాక్టరు ఎరువు, పశువుల ఎరువు మనము పొలంలో వెదజల్లుతామండి. తర్వాత మనం బెడ్స్ పైన మనం నవంబర్ నుంచి అంటే సెప్టెంబర్ అక్టోబర్ వర్షాకాలం పోయిన నుంచి మళ్ళీ బెడ్స్ పైన లైట్గా చల్లి మనం పశువుల ఎరువు ఈ విధంగా ఇది చేసుకుంటాం అన్నట్టు.
ఓకే, తర్వాత విత్తనం ఎప్పుడు పెట్టారు ఇది?
విత్తనము మనము మామూలుగా జూన్ పద్నాలుగు పెట్టినాం సార్. ఆ టైంలో మా సరౌండింగ్ ఎనిమిది విలేజ్లో వర్షాలు లేవు. ఈ సంవత్సరం అట్లని ఇక వర్షాలు లేవు కదా, మనం ఉన్న కొద్ది వాటర్తో నీళ్లు పెట్టాలనే ఉద్దేశంతో దీనికి జూన్ ఇరవైన నీళ్లు పెట్టడం స్టార్ట్ చేసినాం సార్.
ఓకే, కందికి మీరు తీసుకున్న మెలకువలు అండి, జీవామృతం ఎలాంటివి కానీ ఎలా ఇస్తారు, ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
మేము జీవామృతం నెలకు ఒకసారి ఇస్తాం సార్. కింది పాటుగా నెలకు ఒకసారి ఇస్తాము. ఏమన్నా పైన పెరగడానికి ఉంటే మనము ఒక జీవామృతం ఇరవై లీటర్లు ఒక రెండు వందల లీటర్లు నీటర్ కలిపి పైన స్ప్రే చేసుకుంటాం పెరగడానికి కోసం.
ఓకే, ఈ అల్లం ఎప్పుడు వేశారు ఇది ఇందులో?
అల్లం జూలైలో వేసినాం సార్. కంది వేసిన తర్వాత మొలిసిన తర్వాత దీన్ని జూలైలో వేసినాం, జూలై ఫస్ట్ వీక్లో.
అల్లం దిగుబడి ఎప్పుడు వస్తుంది ఇది?
ఇది ఒకటిన్నర సంవత్సరాలు సార్. అసలు రోగం రాకుండా ఉండి అంటే దుంపకుళ్ళు రానంత వరకు ఒకటిన్నర సంవత్సరాల వరకు పెట్టుకోవచ్చు.
ఓకే,
ఆరు నెలలు అయితే పంట పరిపక్వం అవుతుంది, నీకు ధర ఉంటే ఆరు నెలలు అమ్ముకోవచ్చు.
ఒకవేళ ధర లేని పరిస్థితిలో ఉంటే ఒకటిన్నర సంవత్సరాల వరకు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, కందికి వచ్చేసి మనకి ఈ పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు సాల్వ్ చేయగలిగారు?
అవును, శనగపచ్చ పురుగు కంటే మనము గత సంవత్సరం నుంచి ఎన్పి వైరస్ స్ప్రే చేసుకుంటున్నాం సార్. అది మేము ఓన్గా తయారు చేస్తున్నాం. ఈ శనగపచ్చ పురుగుల్ని ఏరుకొని దానికి ఎన్పి ట్రేలు ఉంటాయి సార్.
ఎట్లా ఎన్పి వైరస్ ఎలా చేస్తారు?
ట్రేల్లో మనం శనగపచ్చ పురుగులకు కాబూలీ చెనాలో మనం శనగలు ముంచి నానబెట్టి ఆ శనగలు ఒక్కొక్క గింజ ఒక్కొక్క శనగపచ్చ పురుగుకి వేయడం వల్ల అవి మూడు రోజుల్లో తిని చనిపోతాయి.
ఓకే ఓకే
దాని లోపల అంత వైరస్ ఉత్పత్తి అయ్యి ఆ చనిపోయిన పురుగుల్ని మనం ఒక రెండు వందల నుంచి మూడు వందల లార్వాలను మనం పిసికి స్ప్రే చేసుకోవడం.
అంటే రెండు
దానివల్ల మనము శనగపచ్చ పురుగు మొత్తం చనిపోతుంది. ఆ చనిపోయిన శనగపచ్చ పురుగు కూడా మనకు తలకిందులు వేలాడి చనిపోతుంది. కాబట్టి రైతు మళ్ళీ తయారు చేసుకోవాల్సిన అవసరం లేకుండా పొలంలోనే ఉన్న పురుగుల్ని కూడా మళ్ళీ రెండు వందల నుంచి మూడు వందలు సేకరించి పిసుకొని మళ్ళీ స్ప్రే చేసుకుంటే మళ్ళీ చనిపోతుంటాయి.
ఓకే, శనగపచ్చ పురుగు లార్వాని తీసుకొని ఒక రెండు వందల నుంచి మూడు వందల లార్వాలను తీసుకొని మిక్సీలో కానీ లేదా గ్రైండింగ్ చేసుకొని వాటిని ఎకరానికి సరిపోయే నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసి శనగపచ్చ పురుగు కంట్రోల్ అయిపోయింది.
గ్రైండ్ స్ప్రే కంట్రోల్ అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇబ్బంది ఏం లేదు, కలిపి కంట్రోల్ అయిపోయింది. సో ఈ రకంగా ఎన్ని సంవత్సరాలు చేశారు మీరు అట్లా కంట్రోల్ చేసుకోవటం?
మేము అంటే తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఐదు వరకు చేసినాము. మళ్ళీ గత సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో వేప నూనె అట్లాంటివి స్ప్రే చేసే వాళ్ళము. మామూలుగా పురుగు రాకుండా వేప నూనె మనకు బాగా పనిచేస్తుందండి. వేప నూనె స్ప్రే చేసుకోవడం వల్ల మనకు గుడ్డు అనేది మనం పిల్లలు పొదగకుండా ఉండడం వల్ల మనకు శనగపచ్చ పురుగుల లార్వాలను ఉత్పత్తి కావు. అలాగే మనకు వికర్షణ శక్తి ఉంటుంది కాబట్టి వేప నూనె ద్వారా అట్లా కూడా మనకు పురుగు కంట్రోల్ అవుతుంది. ఒకవేళ మేబీ ఏమన్నా ఒకటి రెండు చిన్న పురుగులు వచ్చినా కానీ మనం దశపర్ణి కషాయం అనేది మనం వాడుతున్నామండి. అది ఒక ఎకరానికి ఒక ఆరు లీటర్ల చొప్పున మనం వాడుతున్నాం. దాంట్లో కావాల్సిన ఆగ్నేయాస్త్రం ఒక రెండు మోతాదులు ఎక్కువ వేసుకొని మేము దాన్నే నలభై ఒక రోజులు కుళ్ళబెట్టడం వల్ల మనకు చిన్నపాటి పురుగులు కూడా లార్వాలు మనకు శనగపచ్చ పురుగుల లార్వాలు చనిపోతున్నాయి.
ఇప్పుడు మన కందిలో మొక్క దశలో ఆకు చుట్టు పురుగు వచ్చింది కదా, అదే స్టేజ్లో వచ్చింది, ఏం కంట్రోల్ ఎలా చేస్తున్నారు?
మనకు సుమారుగా నలభై ఐదు నుంచి యాభై రోజుల మధ్యలో నుంచి ఈ సంవత్సరం వచ్చింది సార్. మేము వేప నూనె స్ప్రే చేయడం వల్ల ఇప్పుడు మనకు సుమారుగా అసలు ఆకు చుట్టు పురుగు అనేది ఈ మొక్కలకు కనిపించట్లేదు.
ఏం కనిపించట్లేదు అసలు.
దీనికి వేప నూనెతో పాటు రెండు సార్లు జీవామృతం కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది.
ఓకే ఓకే, మీరు ఇప్పుడు జీవామృతం ఇంకా ఏమి స్ప్రే చేస్తున్నారు?
జీవామృతంతో పాటు మనకు ఏమైనా పురుగులు అట్లాంటివి ఉంటే మనము దశపర్ణి కషాయం వాడుకుంటున్నాం సార్. దశపర్ణి కషాయంలో ఆగ్నేయాస్త్రం మిక్స్డ్ ఉంటుంది కాబట్టి మనకు చిన్నపాటి పురుగులు పోతున్నాయి. సకింగ్ పెస్ట్ అంటే రసం పీల్చే పురుగులు కూడా మనకు మొత్తం అంతరించిపోతాయి.
సో వీటితో పాటు నూనెలు కానీ ఈ బ్యాక్టీరియాలు కానీ
మనము నీమాయిల్ బ్యాక్టీరియాలు కందిలో అంత అవసరం రాలేదు సార్. వైరస్ ఒకటి పచ్చ పురుగు నివారణకు మనం వైరస్ను వాడుతున్నాం సార్.
మీరు ఎన్పి వైరస్ మీరే చేసుకున్నారు.
మేము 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 ఒక మనం మూల పదార్థం ఒకటి మనం ఇక్రిసాట్ నుంచి కానీ బయాలజీ కంట్రోల్ ల్యాబ్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. మిగతాది నేనే ప్రాసెస్ చేసుకోవడం జరుగుతుంది.
నూనెలు ఏమైనా ఉపయోగించారా? పొన్నుస్వామి గారి నూనెలు ఏమన్నా?
నూనెలు ఓన్లీ వేప నూనె, కందికి వేరే వాడం సార్. పత్తులకు వేరే వాళ్ళకు అన్ని రకాలు వాడిస్తాం, కందికి మాత్రం వేప నూనెనే వాడుతున్నాం సార్. వేప నా దగ్గర ఒక మ్, ఐదు ఆవులు ఉన్నాయి సార్.
మొత్తం ఎన్ని పశువులు ఉన్నాయండి మీకు? ఆ.
ఒక సుమారుగా తొమ్మిది కోడెదూడలు ఉన్నాయి సార్.
ఓకే.
ఉమ్, గత ఐదు సంవత్సరాల నుంచి మరి మా అదృష్టమో ఏదో కానీ కోడెదూడలే ఎక్కువ పెడుతున్నాయి సార్.
ఓకే, ఆ, పేదోళ్ళు రావట్లా?
రావట్లేదు.
ఓకే ఓకే ఈ ఆటి ఎరువంతా వీటికి వేస్తారా?
వీటికి వేస్తాం మొత్తం టోటల్. మేము మేము దీంట్లో వేయడం కాకుండా వేరే వాళ్ళ దగ్గర కూడా అడిషనల్గా అవసరమైతే కొంటున్నాం సార్.
మొత్తం ఎన్ని ఎకరా ఎన్ని మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తుంటారు జనరల్గా?
మేము తొమ్మిది ఎకరాలు సాగు చేస్తాం రెగ్యులర్గా సార్
రెగ్యులర్గా ఇక. సో ఆ పశువుల మీద వచ్చిన ఎరువంతా కూడా ఈ తొమ్మిది ఎకరాలకు వేస్తూ ఉంటారు.
వేస్తున్నాం సార్. సంవత్సరం సమ్మర్లో ఉంటే ఇప్పుడు ప- గొర్రెల మందలు, మేకల మందలు ఏ విధంగా